అక్కడ లేని దరిద్రాలు మొత్తం ఇండియాలోనే వినాల్సి వస్తుంది నేనైతే లాస్ట్కి నువ్వు హిందువా అని అడిగి చంపే గడబడ వచ్చిన దీని కారణం ఎవరు మనమే పిరేవాళ్ళు కాదు మనమే ఎందుకంటారా కరప్షన్ మాట్లాడితే కరప్షన్ సెల్ఫ్నెస్ నేను ఒక్కడనే బతకాలి నా తిప్పుకున్న వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు నేను మాత్రమే బతకాలి అందుకని ఆడికి వచ్చినాను ఉంది చంపారు అడిగి అడిగి మరీ చంపారు క్లియర్ కట్ చెప్తున్నాడు ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి అడిగి మరీ చంపడం చూసి మరీ చంపారు అంటే ఎవడు వచ్చినాడు ఎవడు క్లియర్ కట్ గా చెప్తున్నాడు ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ చెప్తున్నాడు వెళ్ళి మోదీని చెప్పని అర్థమవుతుందా అంటే ఏం చేయలేరు ఏం పీకలేరు మేము ఇట్లనే చెప్తాం ఇట్లనే చంపుతాం అరే మన కాశ్మీర్లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ కూడా రావచ్చు మన హైదరాబాద్కి రావచ్చు మీ టీ కూడా రావచ్చు దాని కారణం నువ్వు నేను కాదా బైసలకు అమ్ముపోవడం కాదా అది అరే ఆడ దాకిందో రేపు నీకే నీకు పది లక్షలు ఇస్తాం మేము అమ్మని చంపేయమంటే చంపిస్తావు నువ్వు అంతేకా ఇంకా ఎన్ని గోదావరి చూడాలి వస్తుందని నా మీద నాకే యాసం వేస్తాను తెలుసా పక్కన ఊరు నుంచి రాడు మనలో నుంచే వస్తాడు వాళ్ళు మన పాకిస్తాన్ నుంచి వచ్చి మనం చంపడానికి ఏం మా గేట్లు లేవా మేము లేవా ఆడ మేము కాపులు కాస్తున్నాం కా నుంచి వచ్చినాడు ఫస్ట్ అయితే ఎవరినైతే ఈ దీన్ని సపోర్ట్ చేస్తుర్రో ఆ నా కొడుకుల్ని అడ్డగా నరికేయాలి మన ఇండియాలో ఉంటూ మన ఇండియా ఫుడ్ తింటూ నా కొడుకులు మనల్ని చంపుకుంటారు ఏంటో నాకు అర్థం కాదు చెత్త నా కొడుకులు ఎక్కడ తయారైరా మీరు అసలు ఇప్పుడు ఆ కాశ్మీర్ పరిస్థితి ఏంటి తెలుసా టూరిస్ట్ వెళ్ళకపోతే తినడానికి తిండిలు ఉండదు వాళ్ళకి ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు ఎలా చేయాలనిపించింది మీకు అర్థం కాదు వేరే వాడు రాడు కదా మీ వాడే కదా వచ్చింది నువ్వు సపోర్ట్ చేసిన వాడే కదా వచ్చింది ఆడికి నువ్వు రమ్మంటేనే కదా వాడు వచ్చింది ప్లాన్ పగ్గడి బంది ప్లాన్ అది బేల్గాం నుంచి హాస్పిటల్ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ దూరంలో ఉంది హాస్పిటల్ ఇక్కడ మనం ప్లాన్ చేస్తే ఇక్కడ మనం చంపితే మనకు అడిగేవాడు ఉండడు మనకు దిక్కు లేదు అంత దూరంలో ఉంది అని చెప్పేసి పగడ మంది ప్లాన్తో చేసిన కుట్రాది అది దేశం నుంచి వచ్చి మన ఇండియాలో తిరిగి చూసి చెయ్యడు మనలో ఉండి మనమే సపోర్ట్ చేస్తాం వాళ్ళని సిగ్గులేని బతుకులు మనకి తెలుసా ఘోరం కోపం వస్తుంది నాకైతే చేద్దాం వీడియో చేద్దాం వీడియో అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా ఎందుకులే ఇంత దాణంగా ఓడిగడతాను ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్ ఉన్నా కానీ నా వల్ల కావట్లేదు